Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ, ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోబు గ్రంథము 42వ అధ్యాయము 10వ వచనము. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేస్తున్నప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. దేవుని పిల్లలమైన మనందరము కూడా ఆత్మీయ జీవితములో మనము నిత్యము వర్ధిల్లుచూ ఉండాలి. మనము ఆత్మ సంబంధమైన విషయములో ఎవరైతే వర్ధిల్లుతూ ఉంటారో వారు అన్ని విషయాలలో వర్ధిల్లుతారు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనందరి ఎడల దేవుని యొక్క ఆకాంక్ష, మనము ఇతరుల క్షేమము కొరకు, ఇతరుల యొక్క రక్షణ కొరకు, ఇతరుల క్షేమము కోసం ఎవరైతే ప్రార్థిస్తారో వారి జీవితాలలో ఆ ప్రార్థన వారికి క్షేమస్థితిని కలగచేస్తాది. యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థించటము ద్వారా యోబు జీవితములో మునుపటి కంటే అధికముగా దేవుడు క్షేమస్థితిని కలగచేసి ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం. ఈ దినాలలో అనేక మంది దేవుని యొద్దకు వస్తూ ఉన్నారు. వారు దేవుని యొద్దకు ఎందుకు వస్తూ ఉన్నారు అని అంటే, భూ సంబంధమైనటువంటి ఈవులను పొందడము కొరకు, వ్యాపారం బాగుండాలని, వ్యవసాయం బాగుండాలని, ఉద్యోగము రావాలని, వివాహము కావాలని, సంతానము కావాలని, ఆరోగ్యమును ఆర్థికమైన పరిస్థితులలో వారు వర్ధిల్లాలని, అభివృద్ధి చెందాలని ఆశతో దేవుని యొద్దకు వస్తున్నారు తప్ప, ఆత్మీయంగా నేను బలపరచబడాలి, ఆత్మీయంగా నేను వర్ధిల్లాలి అని వచ్చేవారు ఈ దినాలలో కనబడడం లేదు. అనేక మంది విశ్వాసము నుండి తొలగిపోతూ, ప్రార్థనా జీవితములో చల్లారిపోయి అనేక మంది నలిగిపోతూ ఉన్నారు. అలాంటి స్థితిలో ఉన్నవారు ఉజ్జీవింపబడినట్లు వారి కొరకు మనము ప్రార్థన చేయాలి. పరిశుద్ధ గ్రంథములో అపోస్తుడైన పౌలు గారు సంఘములను గూర్చి అనేక మంది క్షేమము కొరకు ఎంతో భారము కలిగి ప్రార్థించారు. పౌలు గారు విశ్వాసుల కొరకు వారు ఆత్మీయ స్థితిలో అభివృద్ధి పొందాలని పౌలు గారు ఎంతో భారము కలిగి ఇతరుల క్షేమము కొరకు ప్రార్థించారు. పౌలు గారి యొక్క ప్రార్థన వారు ఆత్మ సంబంధముగా ఎదగాలని, జ్ఞానములోను, తెలివిలోను, వివేచనలోను సకల విధములైనటువంటి అనుభవ జ్ఞానము కలిగిన వారిగా విశ్వాసులు ఉండాలి అని పౌలు గారు ప్రార్థన చేశారు. ఈ దినాలలో చాలా మంది ప్రార్థిస్తున్నారు. దేని కొరకు ప్రార్థిస్తున్నారు అని గనుక మనము ఆలోచిస్తే, ఇతరుల యొక్క భౌతికమైన అవసరతల కొరకే ప్రార్థిస్తున్నారు. వారు లోక సంబంధమైన విషయాల కొరకే ప్రార్థన చేస్తున్నారు, కానీ వారు ఆధ్యాత్మికమైన స్థితి కొరకు ప్రార్థన చేయట్లేదు. మనము అన్ని విషయాలలో వర్ధిల్లుతామని దేవుని యొక్క లేఖనము తెలియచేస్తున్నట్లు, ఈ కడవరి దినాలలో మీరందరూ ఆత్మీయంగా వర్ధిల్లాలని, అలాగూ ప్రార్థించగలిగినట్లు ప్రార్థనాత్మను దేవుడు ఈ ఉదయకాలము మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ ఉదయకాల సమయములో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకము చేసుకొనండి. ఆధ్యాత్మికంగా వారందరూ వర్ధిల్లునట్లు, ఆత్మీయంగా వారి జీవితాలు కట్టబడినట్లు నాయన మీరే వారందరినీ దర్శించి, ఎవరు ఆత్మీయతలో దిగజారిపోయారు, ఎవరు ప్రార్థనా జీవితములో చల్లారిపోయారు, ఎవరు విశ్వాసము నుండి తొలగిపోయారో వారందరినీ మీరు దర్శించి నాయన వారి జీవితాలలో ఉన్నతమైన కార్యాలను జరిగించి మీ నిత్య రాజ్యమునకు వారసులుగా సిద్ధపరిచి మీరే వారిని దీవించి ఆశీర్వదించి మొదటిగా మీ నీతిని మీ రాజ్యమును మేము వెతుకున్నట్లు అట్టి ఆత్మీయమైన స్థితిని, అట్టి ప్రార్థనా జీవితాన్ని మాకు మీరు ప్రసాదించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.